తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి సన్నబియ్య పథకాన్ని కోదాడ పట్టణంలో పంపిణీ చేశారు కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకాన్ని సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో పలు వార్డులలో కాంగ్రెస్ పార్టీ నాయకులు టీపీసీసీ డెలిగేట్ చింతకుంట లక్ష్మీనారాయణ రెడ్డి, కోదాడ మాజీ సర్పంచ్ పార సీతయ్య, కోదాడ మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 1957లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటగా పేద ప్రజల కోసం పీడీఎస్ బియ్యాన్ని ప్రారంభించారని, ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పీడీఎస్ బియ్యానికి తుది మెరుగులు దిద్ది సన్నబియ్యంగా మార్చి పేద ప్రజలకు ఇవ్వడం అనేది చాలా శుభసూచకమని కొనియాడారు. ఏ పథకం పెట్టాలన్నా అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ పథకాన్ని ఉగాది పండుగ రోజు CM Revanth Reddy, civil supply శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ పథకాన్ని తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబం వినియోగించుకోవాలని, అలాగే ప్రతి ఒక్క రేషన్ డీలర్ ఈ పథకాన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం పేదలందరి గురించి ఎంతో ఆలోచించి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే మన కోదాడ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు ఈరోజు ఈ సన్నబియ్యం పథకాన్ని తీసుకురావటం జరిగింది. ఈ పథకంలో భాగంగా ధనిక పేద అనే తేడా లేకుండా అందరూ సన్నబియ్యాన్ని తినాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజలందరికీ ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా కోదాడపట్నంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖ మంత్రి ఎంతో కృషి చేసి పేదలందరూ కూడా సన్న బియ్యం పంపిణీ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, మిగతా మంత్రివర్గ సహచరులందరూ కూడా ఒప్పించి ప్రతి రేషన్ షాపులో మనిషికి 6 కిలోలు ఫ్రీగా సన్న బియ్యం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం చేసుకుని ఈరోజు ఈ పథకం ప్రారంభించడం జరిగింది. మొన్నే ముఖ్యమంత్రి గారు హుజూర్నగర్ వచ్చి మరి అక్కడ స్టేజ్ మీద ఒక 10 మందికి పంపిణీ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఇది మర్చిపోని రోజు ఇది మనకి. ఎందుకంటే ఎన్నాళ్ళు సరే దొడ్డు బియ్యం ఇచ్చి మరి అవి తినలేక అమ్ముకుని అలవలసలుగా ఇచ్చేసి మళ్ళీ బయట మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుని తినాల్సి వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళు ఎవరు ఉన్నందున సాంబమసూరి బియ్యమే అన్నం వండుకోవాలనే ప్రయత్నంలో పేదలు కానీ ధనికులు కానీ అందరూ ఉన్నారు. అవన్నీ కూడా గమనించి ముఖ్యమంత్రి గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆలోచించి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇదందరూ కూడా పేదలందరూ కూడా సద్వినియోగం చేసుకుని మరి ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇస్తూ, ఏమైనా మంచి చెడు ఉన్నా కూడా సూచనలు సలహాలు ఇస్తూ మీ అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి సభాముఖంగా కోరుతున్నాను.
గారికి, మాజీ సింగిల్ చైర్మన్ సీని గారికి, అడ్వకేట్ కేఎల్ ప్రసాద్ గారికి మరియు సూరి గారికి, ఇక్కడున్న డీలర్ అశోక్కి, మరి ఇక్కడున్న అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్నబియ్యం కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఈ పేద ప్రజల యొక్క సాధక బాధకాలను తెలుసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ సన్నబియ్యం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే 1957 సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ గారు పీడిఎస్ స్కీమ్ని పెట్టారు. ఏదైనా సరే ఏ స్కీమ్ చేయాలన్నా సమర్థవంతంగా అమలు చేయాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పని అందరిని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా డీలర్లు కూడా ఈ యొక్క కార్యక్రమం మీద విస్తృత ప్రచారం చేసి మీకు వచ్చే ప్రతి గింజ ఈ లబ్ధిదారులకు చేకూరే విధంగా మీరు కష్టపడాలని చెప్పని ప్రభుత్వానికి ప్రతిష్టాత్మక నుంచి కార్యక్రమానికి మీరు అందరూ చేదోడు వాదోడుకోండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు పిసిసి డెలిగేట్ మెంబర్ లక్ష్మారెడ్డి గారికి, అలాగే అడ్వకేట్ ప్రసాద్ గారికి, కౌన్సిలర్ మాజీ సూరి గారికి, మిగతా ప్రముఖులకి, ఇక్కడ ఇన్ఛార్జి స్వప్న వెంకటేష్ గారికి, దాసు వీళ్ళందరికీ. మరియు అంతేకాకుండా ఈరోజు కార్యక్రమం ఏంటంటే ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. సన్న బియ్యం క్వాలిటీ బియ్యం. ఈరోజు పేదవాడు కడుపు నింపాలని, పేదవాడు కమ్మగా ఉండాలని లక్ష్యంతో పెద్దోడు తినే బియ్యం తేడా ఉండటానికి వీలేదు, రెండు బియ్యం ఒకే రకంగా ఉండాలని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి తినే బియ్యం ఏదో సేమ్ మనం తినే బియ్యం కూడా అవే. ఈరోజు చాలా గొప్ప పరిణామం. ఇది మామూలు విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. ప్రతి మనిషికి 6 కేజీలు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కొత్తగా రేషన్ కార్డులు లేని వరకు మళ్ళా రేషన్ కార్డులు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావడం మనందరూ అదృష్టంగా భావించాలి. ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. వారి నాయకత్వాన్ని బలపరచాలి. స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి గారు ఎంతో చొరవతోటి మనకి నాణ్యమైన బియ్యంతో వస్తున్నాయి. ఇక్కడ చిన్న ఇబ్బందులు ఉండటానికి వీల్లేదు. మీకు ఎలాంటి నాణ్యత లోపించినా మాకు తెలియపరచండి. చక్కటి చర్య తీసుకొని ఖచ్చితంగా మీ అందరికీ బియ్యం అందేలా చేస్తాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.